పవర్ స్టీరింగ్ డ్యూయల్ యాక్టింగ్, అదే మీకు చూపించింది ఇందాక. ఇది డ్యూయల్ యాక్టింగ్. స్టీరింగ్ వీల్ కూడా సైజు మారింది చూడండి. అంతకుముందు సన్నగా ఉండేది ఈ వీలు. షటిల్ గేర్ అంటే ముందుకు వేసుకుంటే ట్రాక్టర్ అన్ని గేర్లలో ముందుకు వెళ్తుంది, నాలుగు స్పీడ్లు.
ఓకే,
రెండో పక్క ఒకటే పక్కన మనకి బాయినెట్ లాగా ఉండటం వల్ల ఈజీగా సింగిల్ పీస్ బాయినెట్ వుడ్.
అంటే ఈజీగా మనం పైకి లేపుకోవచ్చు అన్నట్టు.
మనం
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి హైదరాబాద్లోని తాజ్ డెక్కన్లో ఉన్నాము. ఈరోజు మహీంద్రా కంపెనీ Mahindra Tractors వారు నాలుగు రకాల కొత్త మోడల్ ట్రాక్టర్స్ని మార్కెట్లోకి విడుదల విడుదల చేయడం జరిగింది. Mahindra five seventy five D I, Mahindra four seventy five D I, Mahindra four seventy five D I M S, Mahindra five eighty five D I అనేటువంటి నాలుగు రకాల మోడల్స్ని ఈరోజు ఈ ఈ యొక్క లాంచింగ్ ఈవెంట్లో విడుదల చేయడం జరిగింది. మరియు ఈ నాలుగు రకాల ట్రాక్టర్స్ యొక్క స్పెషాలిటీస్, ఈ అప్డేటెడ్ ట్రాక్టర్స్లో వచ్చే ఉపయోగాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అనిల్ కుమార్ గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మహీంద్రా ఈరోజు రెండు వేల ఇరవై ఆరులో నాలుగు కొత్త మోడల్స్ తీసుకొచ్చింది. అసలు ఎట్లా ఉంది ఇప్పుడు ట్రాక్టర్ యొక్క టార్క్ కెపాసిటీ గురించి చూసుకుంటే?
మీరు ట్రాక్టర్ అనే పదంలోనే టార్క్ అనేది మీకు వినిపిస్తుంది.
అవును
ఎందువల్లంటే ఒక వంద బస్తాలు ట్రక్కు మనం ట్రాలీలో వేసుకొని తీసుకెళ్తున్నామంటే ఒక అప్పు వచ్చింది అనుకోండి, ఒకటే గేర్లో పైకి వెళ్ళేటప్పుడు బయటపడేదే టార్కు.
అవును
మధ్యలోకి వెళ్ళి ఆగిపోకుండా లాగే దానికోసం ఉపయోగపడేదే టార్కు.
అవును
అనేక వేరియంట్లో ఉన్నది. మొదటి వేరియంట్ భూమిపుత్ర, తర్వాత యువో అని వచ్చింది, తర్వాత యువో టెక్ ప్లస్ వచ్చింది, తర్వాత అర్జున్ సిరీసు, తర్వాత నోవా సిరీసు, తర్వాత జివో సిరీస్ అని చిన్న ట్రాక్టర్, యువరాజ్ సిరీస్ అని, పోతే యువో టెక్ ప్లస్ అని మార్కెట్లో ఇప్పుడు సరికొత్తగా ట్రాక్టరు ఉన్నాయి.
డిఐ సిరీస్.
వాటితో పాటు ఈ రోజున మనకి కొత్త మోడల్ భూమిపుత్ర మరియు యువో టెక్ సిరీస్ని మిక్స్ చేసి మనకి కొత్త ట్రాక్టర్ని మార్కెట్లోకి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది.
సార్ నాలుగు రకాల మోడల్స్ పేర్లు చెప్తారా సార్, ఏమేమి ఉన్నాయో?
మనకి ఈరోజు మా మార్కెట్లోకి రిలీజ్ చేసిన ట్రాక్టర్ వచ్చేసి ఫోర్ సెవెన్ ఫైవ్ నలభై రెండు హార్స్ పవరు, పోతే ఫైవ్ సెవెన్ ఫైవ్ నలభై ఐదు హార్స్ పవరు, మళ్ళీ ఫైవ్ సెవెన్ ఫైవ్ నలభై ఏడు హార్స్ పవరు, మళ్ళీ five eight five forty nine point five nine అనే హార్స్ పవర్లతోటి నాలుగు వేరియంట్లు రిలీజ్ చేయడం జరిగింది. వాటిల్లో
ఓకే, టార్క్ ఎఫిషియన్సీ చెప్పండి సార్, ఇందులో ఎంత ఎంత
మనకి ఈ ట్రాక్టర్లో స్పెషల్గా మనం చెప్పుకోదగ్గ ఫీచర్స్ ఏమంటే హెడ్ లైట్స్ మరియు ఈ బంపరు. ఈ హెడ్ లైట్ వల్ల ఉపయోగం ఏంటంటే నైట్ టైంలో మనం ఏదైతే డ్రైవర్కి కంఫర్ట్నెస్, లైటింగ్ కనిపించే దానికోసం, విజిబిలిటీ ఉండేదానికోసం
ఎక్కువ దూరం
ఎక్కువ ఎక్కువ ఫోకస్ వచ్చే హై బీమ్ కలిగిన లైటింగ్. మళ్ళా ఇక్కడ చూసుకుంటే ఇంతకుముందు ఇంత హెవీ బీమ్ అనేది మార్కెట్లో మనకి ఈ ట్రాక్టర్ మహీంద్రా ట్రాక్టర్లో లేదు. ఇప్పుడు ఇస్తున్న ఈ హెవీ బీమ్ వల్ల రైతుకి స్టాండర్డ్ అనేది కంపెనీ ఇస్తుంది. పోతే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే డ్యూయల్ యాక్టింగ్ పవర్ స్టీరింగ్, రెండు పక్కల అటువైపు ఇటువైపు పవర్ స్టీరింగ్ ఇవ్వటం వల్ల మనకి ట్రాక్టరు రైతు నడుపుకునే దానికి డ్రైవర్ సోదరులకి కంఫర్ట్నెస్ అనేది ఇది రెండు పక్కల పవర్ స్టీరింగ్ డ్యూయల్ యాక్టింగ్ ఉంటుంది.
ఓకే,
ఇక్కడ చూసుకుంటే మనకి ఈ టైటిల్లో ఇంతకుముందు మహీంద్రా టైటిల్ ఒకటే ఉండేది.
ఓకే.
ఇక్కడ మనకి ఇది ఖాళీ స్పేస్తో కంపెనీ ఇస్తుంది. ఎందువల్ల అంటే మన పేరు ఏదైతే ఉందో ఓనర్ పేరు లేదా దేవుడి పేరు లేదా మన ఇంట్లో మన పాప పేరు ట్రాక్టర్ మీద
అంటే ఎట్లా ఎట్లా ట్రాక్టర్ బుక్ చేసుకున్నప్పుడు ఎట్లా సార్ అది?
ట్రాక్టర్ బుక్ చేసుకొని మనం డెలివరీ తీసుకున్నాక మనం టీఆర్ కొడతాం కదా, మన రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చే లోపల మనం మనం ఏ పేరు అయితే మనం షోరూంలో మనకు చెప్తామో అది కంపెనీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే షోరూమ్ వాళ్ళు కంపెనీ వాళ్ళు మనకి టైటిల్ పేరు అనేది మన ఇంటికి తీసుకొచ్చి ట్రాక్టర్ మీద సెట్ చేసి పోతారు.
అవును అవును. ఓకే, అంటే ఎన్ని రోజులు వస్తుంది సార్ ఇట్లా ఇట్లా?
ఇది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపల మనకి ట్రాక్టర్కి మనకి మనం ఏదైతే పేరు ఇస్తున్నామో ఆ పేరు తీసుకొచ్చి ఈ ట్రాక్టర్కి మనకి సెట్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఇంకోటి సార్, ఇక్కడ టైర్లు క్వాలిటీ కూడా ఈసారి పెంచామని చెప్తున్నారు. టైర్లు ఏ విధంగా కూడా వస్తున్నాయి సార్?
ఈ ఇది మనకి ఫార్టీ ఫైవ్ హెచ్పి కాడ నుంచి పైకి వచ్చేసరికి ఇంతకుముందు సిక్స్ పాయింట్ ఫైవ్ అనేది, ఇది ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ ఇచ్చిండు హెవీ టైరు
ఓకే, హెవీ టైర్లు ఇచ్చింది సార్.
ఫార్టీ ఫైవ్ హెచ్పిలోనే.
ఓకే సార్, ఇంకొకటి ఈసారి మనకి ట్రాక్టర్లో సీటింగ్ అనేది మొత్తం కంప్లీట్ గా మార్చారు, కంఫర్ట్నెస్ ఎక్కువ పెంచారని చెప్తున్నారు.
పోతే
దీంతో పాటు మనకి కార్లో ఏ విధంగా అయితే ముంగల్కి వెనకలకి అనే వెసులుబాటు ఉంటుందో ఈసారి ఆ ట్రాక్టర్లో ఇచ్చామని చెప్తారు. కొంచెం చెప్పండి సార్, సీటింగ్ ఎట్లా ఉంటుంది?
ఈ సీట్ అనేదాన్ని మనం ఇట్లా ముందుకి వెనక్కి జరుపుకునేదానికి ఈ సీటుని అంతకుముందు డ్రైవర్ సోదరులు ఇట్లా లా పైకి లాగేవాళ్ళు, కొన్నిసార్లు స్టక్ అయ్యేది. ఇప్పుడు ఇలా ఉండటం వల్ల ఈజీగా సీటుని వెనక్కి ముందుకి జరుపుకునేదానికి మన వెయిట్ని బట్టి ట్రాక్ మనిషి కూర్చునే విధానాన్ని మార్చుకునే దానికోసం సీటు డీలక్స్ సీటు మనకి కంపెనీ ప్రొవైడ్ చేయడం జరిగింది. పోతే మీకు సైడ్ షిఫ్ట్ గేర్ బాక్సు దీంట్లో అవైలబుల్ ఉంది ఈ వేరియంట్లో. మనకి ఏది ఈ కొత్త వేరియంట్లో సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ ఇచ్చాడు, మళ్ళా సెంటర్ గేర్ ఇచ్చాడు. రెండు ఆప్షన్స్ మనకి ట్రాక్టర్ కంపెనీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. Side shift gear box, centre shift gear box.
Okay
పోతే పీటీఓ వచ్చేసరికి మీకు హై స్పీడు, లో స్పీడు రెండు స్పీడ్లు పీటీఓ ఉంది. లో స్పీడ్ దాంట్లో మనకి రివర్స్గా కావాలంటే కంపెనీ నుంచి లో స్పీడ్ కూడా డ్యూయల్ పీటీఓలో ఆప్షన్ ఇస్తున్నాడు.
ఓకే
పోతే మీకు టైర్ల సైజు వచ్చేసరికి మీకు థర్టీన్ ఉంది, ఫోర్టీన్ ఉంది. ఈ రెండు రకాల టైర్లు మనకి ఫార్టీ ఫైవ్ హెచ్పి నుంచి మనకి అందుబాటులో కంపెనీ తీసుకురావడం జరిగింది.
ఓకే.
ఇక్కడ చూస్తే మీకు ఈ మడ్గర్లు ఏదైతే ఉందో ఇంతకుముందు గ్యాప్ తక్కువ ఉండేది. కరిగే బురదలో తిరిగేటప్పుడు కరిగేట్ల కరిగేట్లో కొట్టేటప్పుడు ఈ మట్టి అనేది మనకి మధ్యలో ఆగుతుంది కాబట్టి ఈ గ్యాప్ అనేది పెంచడం వల్ల డ్రైవరు లేదా ఓనర్ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండే దానికోసం ఈ గ్యాప్ ఉండటం వల్ల అల్కాగా ట్రాక్టర్ ముందుకు వెళ్ళిపోతుంది, ఆగదు.
కరిగేట్లో కొట్టినప్పుడు మూవ్మెంట్ బాగుంటుంది అన్నట్టు. ఈ గ్రౌండ్ గ్రౌండ్ క్లియరెన్స్ విషయంలో చూసుకుంటే ఎట్లా ఉంది సార్ ఈ ట్రాక్టర్ లైఫ్?
గ్రౌండ్ క్లియరెన్స్ అనేది అంతకుముందు చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు దీన్ని చూసుకున్నట్టయితే మూడు వందల పన్నెండు ఎంఎంలో గ్రౌండ్ క్లియరెన్స్ అనేది పెంచడం జరిగింది. మనకి
అసలు ఇంతకు చాలా తక్కువ ఉంటుండే డిస్టెన్స్.
హైట్ తక్కువ ఉండేది, గ్యాప్ పొడవు ఎక్కువ ఉండేది ట్రాక్టర్.
అవును అవును.
ఈ బీమ్ ఏదైతే ఉందో బెండ్ చేయడం వల్ల దగ్గరకు వచ్చినాక మనకి కటింగ్ అనేది దగ్గరగా ఉంటుంది.
ఓకే, ఇంకొకటి సార్, ఇప్పుడు ఈ ఇప్పుడు మీరు చెప్పిన ఈ నాలుగు రకాల వర్షన్స్ లో ట్రాక్టర్ చెప్తుంటే ఇంతకుముందు మనం ఈవెంట్ లో కూడా చెప్పారు రైతుకి ఖర్చు కూడా తగ్గుతుందని చెప్తారు. ఎందుకు సార్, ఏ విషయంలో ఖర్చు తగ్గొచ్చు?
మహీంద్రా ట్రాక్టర్కి మైలేజ్ కా మాస్టర్ అనే పేరు మార్కెట్లో మొదటి నుండి ఉన్నది రెండు వేల తొమ్మిది నుండి. బీ టూ సెవెంటీ ఫైవ్ కాడ నుంచి యువతలకు వస్తే మనకి డిఐటి అనే ఇంజిన్ వచ్చిన దగ్గర నుంచి రెండు వేల తొమ్మిది నుంచి మార్కెట్లో మనకి మైలేజ్ మాస్టర్ అనేది మహీంద్రాకి పేరుంది.
ఓకే
అట్లా మైలేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎట్లా అంటే ఒక గంటకి నాలుగు వందల ఎంఎల్ నుండి ఐదు వందల ఎంఎల్ డీజిల్ మిగులుతుంది అని అంటే రోజుకి మనం ఎయిట్ అవర్స్ లేదా ఫైవ్ అవర్స్ పని చేస్తే ఎంత మిగులుతుంది?
ఓకే,
నెలకి ఏడు వేల ఐదు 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 వందల రూపాయలు డీజిల్ మిగులుతుంది. ఆ లెక్కను మనం లెక్కేసుకుంటే సంవత్సరానికి
లక్ష రూపాయలు పై చిల్లర అవుతుంది.
దానివల్ల డీజిల్ యావరేజ్లో మనకి మైలేజ్ మిగులుతుంది. పోతే దాంతోపాటు మనకి ఇంజిన్ ఆయిల్ అంతకుముందు టూ ఫిఫ్టీ అవర్స్ ఉండేది, ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీ అవర్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఇంజిన్ ఆయిల్ ఇంజిన్ ఆయిల్ మార్చే టైం అనేది పెరిగింది,
డబల్ పెరిగింది. డబల్ అంటే ఎక్కువసేపు మనం డీజిల్ ఇంజన్ ఆయిల్ మార్చుకోకుండా ఉంచుకోవచ్చు.
ఉంచుకోవచ్చు.
ఇంకోటి మైలేజ్ గురించి చెప్తారు కదా, ఒక లీటర్కి ఎంత మైలేజ్ వస్తుంది సార్, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ట్రాక్టర్ రోడ్డు మైలేజ్ వచ్చేసి లీటర్కి మీకు ఎయిట్ నుంచి నైన్ వరకు మహీంద్రా అనేది కంపల్సరీగా చూపిస్తుంది.
Eight to nine kilometer. Okay.
మనకి ఫార్టీ టూ హెచ్పి కాడి నుంచి లోపలదైతే టెన్ కూడా చూపిస్తుంది.
అబ్బా,
నేను ఫార్టీ టూ హెచ్పి కాడి నుంచి పై ట్రాక్టర్ని మీకు nine nine kilometre per litre చూపిస్తా చెప్తున్నాను.
ఈ మనకి ఈ మనకి ఏదైతే స్టీరింగ్ విషయంలో చూసుకుంటే స్టీరింగ్ ఎట్లా ఉంది సార్ ఇందులో?
ఇక్కడ మనకు వచ్చేసి షటిల్ గేర్ కూడా ఈ కొత్త వేరియంట్లో షటిల్ గేర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అంతకుముందు షటిల్ గేర్ అనేది మహీంద్రా కంపెనీలో షటిల్ గేర్ లేదు. అంటే షటిల్ గేర్ అంటే ముందుకేసుకుంటే ట్రాక్టర్ అన్ని గేర్లలో ముందుకు వెళ్తుంది. నాలుగు స్పీడ్లు, హైలో నాలుగు, హైలో నాలుగు, లోడ్లో నాలుగు, ఎన్నోని ఎనిమిది.
ఓకే, గేర్లు
ఇక్కడ మళ్ళా రివర్సు రెండు పోతాయి.
ఓకే
Side shift side shift gear వచ్చేసరికి ఎమ్ I L పన్నెండు, ఈ యొక్క రెండు పద్నాలుగు స్పీడ్లు రివర్స్లో అన్ని స్పీడుల్లో పోతుంది.
ఓకే.
దానివల్ల మనకి షటిల్ షిఫ్ట్ ఇవ్వడం వల్ల ఈజీగా ట్రాక్టర్ని గేర్ మార్చుకునే దానికి ఈజీగా ఉంటుంది.
స్టీరింగ్ విషయంలో చెప్తే ఎట్లా ఉంటుంది సార్ స్టీరింగ్? పవర్ స్టీరింగ్ ఏనా?
పవర్ స్టీరింగు డ్యూయల్ యాక్టింగ్, అదే మీకు చూపించింది ఇందాక. ఇది డ్యూయల్ యాక్టింగ్. స్టీరింగ్ వీల్ కూడా సైజు మారింది చూడండి. అంతకుముందు సన్నగా ఉండేది ఈ వీలు,
చెప్పండి, మీరు చెప్పండి.
దానివల్ల మనకి కంఫర్ట్నెస్ వచ్చింది. ఇప్పుడు ఇంతకు ముందు వచ్చేసి మీకు ఇక్కడ బాయినెట్ ఓపెన్ చేసుకునే దానికి భూమిపుత్ర సిరీస్లో యువతల ఒక లాకు అవతల ఒక లాకు ఉండేది. మనం
ఇంకోటి మనకు ఒకప్పట్లో
ఈజీగా తీసుకునే దానికోసం
సైడ్ పార్కింగ్ బ్రేక్ వాళ్ళు
ఈజీగా తీసుకునే దానికోసం రెండో పక్క ఒకటే పక్కన మనకి బాయినెట్ లాగా ఉండటం వల్ల ఈజీగా సింగిల్ పీస్ బాయినెట్ వుడ్
అంటే ఈజీగా మనం పైకి లేపుకోవచ్చు అన్నట్టు.
మనం ఏదైనా రేడియేటర్లో వాటర్ చూసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఏదైనా డస్ట్ ఉన్నా క్లీన్ చేసుకునే దానికైనా ఇది ఏదైనా రిపేర్ చేసుకునే దానికోసం single piece bonnet wood usability బాగుంటుంది.
ఈజీగా వెసులుబాటు ఇచ్చారు అన్నట్టు.
వెసులుబాటు అనేదాన్ని కంపెనీ వారు మనకి ప్రొవైడ్ జరిగి జరిగింది.
ఓకే, ఇప్పుడు ఈ ట్రాక్టర్
ఇక్కడ చూసుకుంటే మీరు మరలా ఇంతకుముందు ఈ క్లచ్ ఏదైతే ఉందో ఆవదన ఉండేది, ఇప్పుడు ఈ క్లచ్ మనకి అవసరం లేదు. ఇట్లా లాగు పెట్టుకోవటం వల్ల క్లచ్ లైఫ్ అనేది, ఈ డ్యూయల్ క్లచ్ అనేది లైఫ్ పెరుగుతుంది.
ఓకే,
దీనివల్ల ఇది కొత్తగా మనకి మార్కెట్లో ఏ ట్రాక్టర్కి లేదు. ఇది ఇప్పుడు మన ట్రాక్టర్కి ఇవ్వడం వల్ల క్లచ్ లైఫ్ అనేది
ఎక్కువ రోజులు వస్తుంది.
పెంచుకోవచ్చు, మన్నికి వస్తుంది డ్యూయల్ క్లచ్లో.
ఓకే, ఇంకొకటి సార్, ఈ ట్రాక్టర్కి వ్యారంటీ విషయంలో ఎన్ని సంవత్సరాలు ఇస్తారు sir?
Six years warranty మనకి ఇంజిన్కి గేర్ బాక్స్ కంపెనీ వాళ్ళు చెప్పిన నామ్స్ ప్రకారం ఇన్స్టాలేషన్కి మన షోరూమ్ నుంచి టెక్నీషియన్ వచ్చి చెప్తారు.
Six years warranty.
సిక్స్ ఇయర్స్ వారంటీ మహీంద్రా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ లాంచ్ అయిన ఈ యొక్క నాలుగు రకాల మోడల్స్ రైతులు కొనుక్కోవాలంటే ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయా? ఇప్పుడు తీసుకోవచ్చు, కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోవచ్చు.
ఈ రోజు నుంచి మీకు అందుబాటులో ఉన్నట్లే బుక్ చేసుకోవచ్చు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మరి ఇక్కడ Mahindra Tractors Launch ఈవెంట్ లో నాలుగు రకాల మోడల్స్ లో ఉన్నటువంటి ట్రాక్టర్స్ లో వచ్చినటువంటి స్పెసిఫికేషన్స్, వాటి యొక్క ఫీచర్స్ గురించి మనకి అనిల్ కుమార్ సార్ గారు క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి ఎవరైనా సరే ఈ నాలుగు రకాల మోడల్స్ ట్రాక్టర్స్ కొనుక్కోవాలనుకుంటే మీ దగ్గర ఉండే మహీంద్రా షోరూమ్ ని విజిట్ చేయండి. మీరు అక్కడికి వెళ్ళి బుకింగ్ చేసుకున్నట్టయితే మీకు నచ్చిన ట్రాక్టర్ అందుబాటులో తీసుకొచ్చే అవకాశం ఉంది పది పదిహేను రోజుల్లో. మరొక స్పెషల్ ఫీచర్ మన ఇంతకు అనుకున్నట్టు మీకు నచ్చిన పేరుతో కూడా ట్రాక్టర్ మీకు అందుబాటులో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే మీకు నచ్చిన పేరుని అక్కడ మీరు ఎంట్రీ చేసుకుంటే ట్రాక్టర్ మీ పేరుతో ఇంటి దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ Mahindra Tractors Launch ఈవెంట్ లో ఈ నాలుగు రకాల ట్రాక్టర్స్ యొక్క సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.